హాయ్ అండి, నమస్తే. Welcome to Sweety channel. Varalakshmi అమ్మ వ్రతం కోసం అంటే బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కోసం లోటస్ ఫ్లవర్స్ ఈ మధ్య ట్రెండింగ్గా ఉన్నాయి కదా, అవి Lotus flowers hangers. So వాటిని తెప్పిద్దాము అని కొన్ని ఆన్లైన్ యాప్స్లో చూశాను. నాకేమనిపించింది అంటే కాస్ట్ ఎక్కువగా ఉంది, ఫ్లవర్స్ తక్కువ వస్తున్నాయి, అలాంటి ఫీలింగ్ అనిపించింది అనమాట. సో నాకు ఇంకా వెంటనే ఒక ఆలోచన వచ్చింది, నేనే ఎందుకు తయారు చేయకూడదు హ్యాంగర్స్ని లోటస్ ఫ్లవర్స్వి అనేసి అనిపించింది. సో ఇంకా వెంటనే ఆలస్యం చేయకుండా వాటికి కావాల్సిన అన్ని థింగ్స్ అన్నీ తెచ్చుకున్నాను. ఇప్పుడు నేనే చేసినాను అనుకో, నాకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. నేను ఒక కొత్తది చేశాను అన్న హ్యాపీనెస్ కూడా దొరుకుతుంది కదా అనేసి ఇంకా వాటికి కావాల్సినటువన్నీ తెచ్చుకున్నా. వైట్ కలర్ షీట్, ఈ షీట్ చాలా మందంగా ఉంది. ఇప్పుడు మనం హ్యాంగ్ చేసినప్పుడు స్టిఫ్గా నిలబడాలి కదా, సో అందుకోసం నేను ఇది బాగా మందంగా ఉన్న ఒక షీట్ అయితే తీసుకున్నాను. అలాగే A4 సైజులో మీకు పింక్ కలర్లో కనిపిస్తుంది కదా, అది స్టిక్కర్ అనమాట. సో ఈ వైట్ కలర్ షీట్ మీద ఫస్ట్ స్టిక్కర్ని, పింక్ కలర్ స్టిక్కర్ని స్టిక్ చేసి నాకు ఎంత సైజులో లోటస్ ఫ్లవర్ కావాలో అంత సైజులో రెండింటిని కట్ చేసుకున్నాను. సో దాని మీద లోటస్ ఫ్లవర్ని డ్రా చేసేసి కట్ చేశాను అనమాట ఫ్లవర్ షేప్లో. ఇంకా దాన్నే మెజర్మెంట్గా తీసుకొని నాకు ఎన్ని ఫ్లవర్స్ కావాలో అన్ని షీట్స్ని నేను కట్ చేసుకుంటూ వెళ్ళాను. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఇది బోసిగా ఉంటుంది కదా, సో దాని మీద మళ్ళీ డెకరేషన్ చేయాలన్నమాట. అంటే స్టోన్ లేస్ స్టిక్ చేయడం, అలాగే beads, yellow colour beads lace తెచ్చాను అన్నాను కదా, సో దాన్ని స్టిక్ చేయడం, సో అలా చేశాను అనమాట. సో ఇలా నాకు ఎన్ని ఫ్లవర్స్ కావాలో అన్ని ఫ్లవర్స్ని నేను ఇలాగే కట్ చేసుకుంటూ వెళ్ళాను. మొత్తం నేను ఎన్ని ఫ్లవర్స్ చేశాను అంటే 30 ఫ్లవర్స్, అంటే మొత్తం 10 హ్యాంగర్స్, అంటే 5 4 3 2 1 ఇలా 10 హ్యాంగర్స్ని అయితే చేశాను. మొత్తం ఫ్లవర్స్ వచ్చేసి 30 ఫ్లవర్స్ వచ్చాయి. ఇంకా సో వాటికి ఇంకా స్టోన్ లేస్ స్టిక్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. అవి ఎలా చేశాను అనేది పూర్తిగా అయితే చూడండి. సో ఇలా ఫెవికాల్ వేసేసి ఆ ఫెవికాల్ మీదనే స్టోన్ లేస్ తీసుకున్నాను అనమాట. యాక్చువల్లీ ఇది చేయడానికి నాకు అంత ఈజీగా ఏం అవ్వలేదు, చాలానే టైం పట్టింది. అండ్ సో స్టోన్ లేస్ తీసుకున్నాను అన్నాను కదా, అవి నేను ఇంత అవుతుంది అనేసి 10 మీటర్స్ తెచ్చాను ఫస్ట్, సరిపోతుందిలే అనేసి, కానీ సరిపోలేదు. మళ్ళీ వెళ్ళి 5 మీటర్స్ తెచ్చాను, మళ్ళీ అది కూడా సరిపోలేదు, మళ్ళీ వెళ్ళి తెచ్చాను. అలా వన్ డేలోనే చేశాను. అంటే మార్నింగ్ కూర్చున్నాను, 9 o'clock ఏమో కూర్చున్నాను, ఈవినింగ్ 5 o'clock అయింది. సో అప్పటి వరకు చేస్తున్నాను. అయిపోయిన వెంటనే మళ్ళీ ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళి నాకు కావాల్సిన లేస్లంట, మళ్ళీ ఇంకా ఏదైనా ఐడియా వస్తుంది కదా, ఇది పెట్టాలి అది పెట్టాలి అనేసి. సో అలా నా షాప్ కూడా కొంచెం దూరంలోనే, ఇంటికి కొంచెం దూరంలోనే ఉండడంతో వెళ్తున్నాను, నాకు కావాల్సినవి తెచ్చుకుంటున్నాను. సో అలా చేస్తున్నాను అనమాట. అయితే ఫుల్ సాటిస్ఫాక్షన్, ఒక అంటే నేను చేస్తున్నాను అనేసి ఒక హ్యాపీనెస్ ఉన్నిందనమాట. సో దాంతో నాకు చాలా కష్టం అనిపించినా కూడా నాకు ఇబ్బంది అయితే అనిపించలేదు. అంటే చాలా కష్టం అంటే అలా కాదు, అంతసేపు కూర్చొని ఉండడం అంటే నడుము నొప్పిస్తుంది కదా. సో అలా నాకేం ప్రాబ్లం అనిపించలేదు, బాగా హ్యాపీగా చేశాను. అయితే చేసిన తర్వాత ఎక్సలెంట్గా వచ్చినాయి హ్యాంగర్స్ అయితే. యాక్చువల్లీ ఆన్లైన్లో వాళ్ళు ప్రొఫెషనల్, బట్ నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. ఫస్ట్ టైం చేసినా కూడా నేను ఇంత మంచి అవుట్పుట్ వస్తుంది అనేసి అనుకోలేదు. సో ఇలా పైన ఆకులకైతే స్టోన్ లేస్ని స్టిక్ చేశాను. అలాగే మధ్యలో ఒక నామం లాంటిది, దీన్ని ఏమంటారో నాకు తెలీదు. సో నామం లాంటిది వచ్చిందనమాట. దాన్ని పెట్టి దాని మధ్యలో ఒక పూసని పెట్టిన, వైట్ పూసని. అలాగే కింద లీవ్స్కి వచ్చేసి కింద ఆకులకైతే ఎల్లో కలర్ బీట్ లేస్ వచ్చింది. సో ఆ బీట్స్ లేస్ని అయితే స్టిక్ చేశాను. అంతా అయిపోయిన తర్వాత ఇలా ఉందన్నమాట ఫ్లవర్. ఒకసారి చూడండి ఎలా ఉందో. సో ఇలా ఉంది ఫ్లవర్, చూడ్డానికి చాలా బాగుంది. అండ్ లైట్స్ వేస్తాం కదా, ఆ స్టోన్ లేస్ మెరుస్తూ ఉంది. నాకైతే భలే అనిపించింది, అబ్బా నేను ఇంత బాగా చేయగలిగినానా అనేసి అనిపించింది. సో అన్ని ఫ్లవర్స్ ఇలా వచ్చినాయి అన్నమాట. సో ఇవి అయిపోయిన తర్వాత ఇప్పుడు హ్యాంగర్స్ని చేయాలి. హ్యాంగర్స్ని ఎలా చేశాను అంటే ఒక దారంని ఒక 10 పోగులు తీసుకున్నాను. అంటే 10 పోగులు అంటే కొంచెం స్ట్రాంగ్గా నిలబడుతుంది కదా హ్యాంగర్స్. సో అలా 10 పోగులు తీసుకున్నాను. అలా తీసుకున్న తర్వాత లోటస్ ఫ్లవర్స్కి లోటస్ ఫ్లవర్కి మధ్యలో పూసల్ని, అలాగే పూసలాగా ఉన్నాయి అవి ఏంటో తెలియదు కానీ, అంటే ప్రామిస్ అంటే అవి నాకు తెలీదు నేము. నేను జస్ట్ ఫ్యాన్సీ స్టోరీకి పోయి నాకు ఇలా ఇలా ఉంది ఐడియా అంటే వాళ్ళు నాకు కొన్ని పూసల్ని అవి చూపించారు. నాకేం కావాలో, నాకేమి నచ్చినాయో వాటిని నేను తీసుకున్నాను అనమాట. సో అలా లోటస్ ఫ్లవర్ లోటస్ ఫ్లవర్ మధ్యలో కొన్ని పూసలను అయితే ఎక్కించి ఇంకా లోటస్ ఫ్లవర్స్ని అలాగే ఎక్కించుకుంటూ పోయినాను అనమాట. అంటే లోటస్ ఫ్లవర్ అలాగే కంటిన్యూగా ఫ్లవర్స్ని పెడితే అంత లుక్కు రాదు కదా, మధ్యలో ఏదో ఒకటి అట్రాక్టింగ్గా ఉండాలి అన్న ఆలోచనతో లోటస్ ఫ్లవర్ లోటస్ ఫ్లవర్ మధ్యలో ఇలాంటి బీడ్స్ అలాగే పూసల్ని అంతా ఎక్కించేసి హ్యాంగర్స్ని అయితే తయారు చేశా. ఇక్కడ మీకు నామం లాంటిది అని చెప్పాను కదా ఇంతకుముందు, సో ఇది అనమాట. అండ్ ఇక్కడ రౌండ్గా ఉంది కదా, దాన్ని హ్యాంగ్ చేయడానికి ఇప్పుడు మనం ఎక్కడైనా హ్యాంగ్ చేయాలి అంటే ఒక సపోర్ట్ ఉండాలి కదా, దానికోసం ఆ రౌండ్ కలర్ది యూస్ చేశాను అనమాట. సో ఇంకా మొత్తం అలాగే స్టిక్ చేసుకుంటా హ్యాంగర్స్ని అయితే తయారైతే చేశాను. చెప్పాను కదా 5 4 3 2 1 అలా 10 హ్యాంగర్స్, మొత్తం 30 ఫ్లవర్స్ అనమాట. ఇక్కడ దారం ఎక్కిస్తున్నాను కదా, సూదులు పెద్దది ఉంటాయి కదా, మామూలుగా మనం ఇంట్లో బట్టలు కుట్టుకోవడానికి చిన్న సూది వాడతాము. అట్లా కాకుండా పెద్ద పెద్ద బ్యాగ్స్ని కుట్టడానికి పెద్ద పెద్ద సూదులను అయితే వాడతాం కదా. సో వాటిని 3 తెచ్చాను నేను, అంటే 3 సైజుల్లో. ఎందుకంటే పూసలువి ఆ బీడ్స్కి ఉన్న హోల్స్ చాలా చిన్నగా ఉన్నాయి, మళ్ళీ నేను పెద్ద సూదుల్ని తెచ్చి దానిలో పట్టకపోతే వేస్ట్ అయిపోతుంది కదా అనేసి చూసుకొని చూసుకొని చిన్నది తెచ్చిన. అంత చూసుకొని తెచ్చినా కూడా పూసలు వెళ్ళట్లేదు అసలు ఆ సూదిలో నుంచి. ఒకవేళ బలవంతంగా ఆ పూసల్ని లాగినా కూడా దబ్బలం ఇరిగిపోతుంది. సో అలా ఒక దబ్బలం ఇరిగిపోయింది, ఆ సూది ఇరిగిపోయింది. ఇంకా అంతా చేసిన తర్వాత హ్యాంగర్స్ అవుట్పుట్ అయితే ఇలా ఉంది. నేను అస్సలు అనుకోలేదు నేను ఇంత బాగా చేస్తాను అనేసి.
ఆలోచన వచ్చింది. జస్ట్ నేను నేనే చేస్తే ఎలా ఉంటుంది అనేసి. సో ఆలోచన వచ్చిన వెంటనే నేనైతే ఈ లోటస్ ఫ్లవర్స్ హ్యాంగర్స్ని అయితే చేశాను. అవుట్పుట్ ఇంత బాగా వస్తుంది అనేసి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నా మార్నింగ్ కష్టం అంటే మార్నింగ్ 9 ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ 5 ఓ క్లాక్ వరకు, మళ్ళీ మధ్య మధ్యలో పాపని స్కూల్కి వదిలి రావడము, పిలుచుకొని రావడము, అలాగే లంచ్, డిన్నరు ఇవన్నీ చేయడం, అబ్బా ఇందులో మళ్ళీ ఆ తతంగం కూడా ఉండింది. సో ఫైనల్గా అన్నీ చేసిన తర్వాత అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. అమ్మవారికి అంతా నేనే రెడీ చేశాను. అండ్ ఫ్లవర్స్ బ్యాక్గ్రౌండ్ డెకరేషన్లో అయితే మా ఆయన హెల్ప్ చేశారు. అంటే దానిని పెట్టడము, స్టిక్ చేయడము, అతికించడము. సో మా ఆయన హెల్ప్ చేశారు. ఇంకా అమ్మవారిని అంతా రెడీ చేయడం అంతా నేనే అనమాట. సో అమ్మవారు ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఎంత కష్టపడినా కూడా ఈ ఫ్లవర్స్ చూసిన వాళ్ళు చాలా బాగున్నాయి అనేసి అన్నారు. ఇప్పుడు మనం ఏదైనా ఒక పని చేస్తే దానికి అప్రిషియేషన్ దొరికితే ఎంత బాగుంటుంది. మనం చేసిన కష్టం అంతా ఎక్కడికి వెళ్ళిపోతుందో తెలీదు. ఆ హ్యాపీనెస్తో మైండ్ నిండిపోతుంది, మైండ్ మనసు. సో అలాగే నాకు కూడా అనిపించింది, నేను అంత కష్టపడినాను అనేసి. అంటే నా పూజ కోసమే, నేను చేసే పూజ కోసమే నా చేతులతో. మనం ఆన్లైన్లో నుంచి తెప్పిస్తే ఇంత సాటిస్ఫాక్షన్ దొరుకుతుందో లేదో తెలియదు, కానీ అదే మనము మన సొంత చేతులతో చేస్తే ఆ సాటిస్ఫాక్షన్లో ఉన్న సంతోషం ఎక్కడా ఉండదు. సో అవుట్పుట్ అయితే ఇలా ఉంది. వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.